ఎట్లా ఉండేవాట వాలి, ఎంత గొప్పవాటంటే సామాన్యుడు కాదండి. బ్రహ్మ ముహూర్తంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవాట. లేచి ప్రతిరోజు కూడా సూర్యుడు ఉదయించడానికి ముందే సప్త సముద్రాల్లోకి వెళ్ళేవాట. ఆకాశ మార్గంలో వెళుతూ సప్త సముద్రాల్లోకి వెళుతూ ఒక్కొక్క సముద్రం దగ్గర ఒక్కొక్క చోట తర్పణం ఇచ్చేవాట. అర్ఘ్యప్రదానం ఎట్లా చేసేవాటంటే సముద్రాల్లో తర్పణం చేసేవాట. అర్ఘ్యప్రదానం తర్పణము అర్ఘ్యప్రదానం కూడా సముద్రంలో చేసేవాట. అనుదితే సూర్యే, సూర్యోదయం కాకుండానే సంధ్యావందన చేస్తూ తూర్పు సముద్రానికి వెళ్ళి అర్ఘ్యప్రదానం చేసేవాట. తూర్పు సముద్రం, ఆ తర్వాత దక్షిణ సముద్రానికి, పశ్చిమ సముద్రానికి, ఉత్తర సముద్రానికి వెళ్ళి ప్రాయశ్చిత్తార్ఘ్యం చేసి సూర్యోపస్థానం చేసేవాట. అంత బలవంతుట. చతుర్థోపి సముద్రేభ్య సంధ్యామన్యాస్య రావణ ఇమం ముహూర్తంచ మాయాతి వాలి తిష్ట ముహూర్తకం. ఉత్తరకాండలో శ్రీమద్ రామాయణం చివరి కాండ ఏడవ కాండ ఏంటంటే ఉత్తరకాండలో దీనికి ప్రశస్తంగా రాశారు. రావణాసురుడు కిష్కింధ ఒకానొక సందర్భంలో రావణాసురుడు కిష్కింధకు వచ్చాట. ఎవరు? వాలితో మాట్లాడడానికి. అప్పుడు రావణాసురుడిని ఆ సమయంలో ఇతను అర్ఘ్యప్రదానాన్ని చేయడానికి బయలుదేరుతున్నట్ట. ఈయనేమో వెనక నుంచి వచ్చి రావణాసురుడు ఏదో చేద్దామని వాలిని పట్టుకోబోయాట వెనక నుంచి. ఆయన వెంటనే ఏం చేశాట, రెండు చేతులు కూడా ఇట్లా అదిమేశాట. రావణాసురుడు వెనక ఒక బ్యాగులాగా మనం బ్యాగు పెట్టుకొని ప్రయాణం చేస్తామే అట్లా అంటే అట్లా చే చంకల కింద ఇరికించుకొని ఇట్లా నాలుగు సముద్రాల్లో నాలుగు వైపులు వెళ్ళి అర్ఘ్యప్రదానం చేసి ఆ తర్వాత కిందకి దించాట రావణాసురుడు. రావణాసురుడంత దుర్మార్గుణ్ణి కూడా, మహాబలవంతుణ్ణి కూడా, లోకంలో రావణాసురుడి కంటే గొప్పవాడు లేడనుకుంటాం. అటువంటి వాడికంటే మా అన్నగారు చాలా బలవంతుడు, నువ్వేదో అతన్ని చంపుతానంటున్నావు, నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది అన్నట్ట. ఇహతే వాన్ ఇహతే నాప్రతిష్ఠేవ్యం ప్రవిష్టమ్య వధో భవేత్ వనం మంత్ర వనం మత్స మత్సహస్ మత్సమంత్రస్య ఏన దూషితం రుధిరస్రవై. ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఇంతకుముందు మా అన్నగారు ఒకానొక సందర్భంలో దుందుభి అనేవాడు మాట మాట్లాడితే వస్తున్నట్ట. దుందుభి ఎప్పుడూ కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ వచ్చి రావణ వాలితో నాతో యుద్ధం చేయి, నాతో యుద్ధం చేయి అనేవాట. ఒకసారి చిరాగ్గా ఇట్లాగే ఉంటే రా వాలి మంచి సొంతగా ఏదో పనిలో ఉన్నట్ట, పని ఉంటే వచ్చి దుందుభి అడ్డం పడ్డట. నాతో యుద్ధం చేయమంటే అప్పుడు వాడిని చంపేశాట. చంపేసి వాడి తలకాయని ఒక తన్ను దన్నట్ట. అది వెళ్ళి చాలా ఎన్ని యోజనాల దూరంలోనే పడిందిట. కనుక వాలి గొప్పతనమి. రాఘవో దుందుబేకాయం పాదాంగుష్ఠేన అప్పుడు అన్నట్ట, నువ్వు కనుక నిజంగా వాలిని సంహరించగలను అనే నమ్మకం ఉంటే ఇప్పుడు ఒక పని చెయ్యాలి. దుందుభి యొక్క శరీరాన్ని మా మా అన్నగారు చంపి ఇసిరేశాడే, ఇప్పుడు మీరు కూడా ఆ దుందుభి యొక్క శరీరాన్ని అట్లా కనుక దూరంగా తోస్తే నేను మీరు వాలిని చంపగలరని నమ్ముతానని ఆ రామచంద్రమూర్తిని పరీక్షిస్తున్నాడు. వెంటనే రామచంద్రమూర్తి రాఘవే దుందుభే కాయం పాదాంగుష్టేనేన లీలయా తోలయిత్వా మహాబాహు చిక్షేప దశయోజనం. రామచంద్రమూర్తి తన యొక్క పాద అంగుష్టం అంటే కాలి బొటనవేలు, కాలి బొటన వేలితో ఫుట్బాల్ తన్నినట్టుగా ఆ దుందుబి యొక్క శరీరాన్ని ఒక్కసారి విసిరేస్తే వాడి శరీరం వెళ్ళిపోయి పది యోజనాల దూరంలో పడిందిట. అంటే ఎనభై మైళ్ళ దూరంలో పడింది. అంత దూరం తన్నేశాట. సుగ్రీవుడు మాత్రం ఇంకా సందేహం తీరలేదుట. వచ్చి అన్నట్ట, వాడి శరీరంలో రక్త మాంసం వెళ్ళిపోయి చివరికి అస్థిపంజరంలాగా మిగిలాడు. మా అన్నగారు తన్నినప్పుడు చంపి ఇసిరేసినప్పుడు పడ్డటువంటి అప్పుడు చాలా బరువుగా ఉంది, ఇప్పుడు అందులో తేజస్సు లేదు, పవర్ లేదు, ఒట్టి డొల్లగా ఉన్నది, ఖాళీ డబ్బా. కనుక ఇంకా నాకు సందేహం తీరలేదు. నా విశ్వా నాకు విశ్వాసం కలగాలంటే ఇక్కడ వరుసగా ఏడు మద్ది చెట్లున్నాయి, సాల వృక్షాలు. ఈ ఏడు సాల వృక్షాలని కూడా మీరు ఒకే ఒక బాణంతో కనుక వీటిని కనుక నేల కూలిస్తే అప్పుడు నమ్ముతానన్నారట. సప్తభూమి సప్తగిరీన్ సప్త సాలసాన్, స్కాందపురాణంలో దీనికే చెప్పారు. సప్త తాళాలని భేదనం చేశాట. ఏడు మర్రి వృక్ష, ఏడు ఈ సాల వృక్షాలుంటే ఏడు సాల వృక్షాలని కూడా ఒకే బాణంతో రామచంద్రమూర్తి భేదించి అవతల బారేశాట. అమ్ముల పొద ఈ ఎంత గొప్పవాటంటే రామచంద్రమూర్తి వీడికి వచ్చి సుగ్రీవుడికి వచ్చిన అనుమానాన్ని తీర్చడానికి తన అమ్ముల పొదలోంచి బాణం తీసి సంధించి ఆ వాటిని ఏడింటిని కొడితే ఈ ఏడు చెట్లని నేలకూల్చేసి ఆ బాణం మళ్ళీ వచ్చి అమ్ముల పొదలో చేరిందట, నేరుగా వచ్చి చేరిందట, రిమోట్తో వాడినట్టుగా. ఇది రామచంద్రమూర్తి యొక్క అమోఘ పరాక్రమం. సర్వేతే సత్పరిష్ సర్వేతే త్వరితం త్వరితం గత్వా కిష్కింధాం వాలినపురి వృక్షైతాన్ ఆత్మహ. ఇట్లా ఎప్పుడైతే రామచంద్రమూర్తి అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని ప్రదర్శించాడో, ఆ నన్ను క్షమించు, నిన్ను పరీక్షించినందుకని సుగ్రీవుడు పాదాలకు నమస్కరిస్తే ఇంకా ఆలస్యం చేయొద్దు, పిలువు వాలిని అన్నాడు. వేడిలో వేడి పనంతా పూర్తి చేసేద్దాం మనం, నీకు మాట ఇచ్చిన తర్వాత ఎక్కువ సమయం నీ అనుమానం పెరుగుతున్నది, ఇంకా అనుమానాలు వస్తాయి, వెంటనే వాలిని పిలవమన్నట్ట. వెంటనే పరివారంతో రామలక్ష్మణులు బయలుదేరారట. అయితే రామచంద్రమూర్తి ఒక ఒక నియమం ఉంది, పద్నాలుగు సంవత్సరాలు ఏ పట్టణంలో కూడా అడుగు పెట్టకూడదు. వనవాసం అంటే వనవాసమే, అరణ్యంలోనే ఉండాలి. కనుక నేను అయ్యో నేను కిష్కింధా నగరంలోకి రాను, వాలిని పిలువన్నట్టు. సుగ్రీవుడికి ఈ నియమం లేదుగా, వెళ్ళాడు. వెళ్ళి సుగ్రీవుడు ఆ వాలి యొక్క మందిరానికి ముందు నిలబడి పెద్దగా నాదం చేసి తొడగొట్టి మీసం మేలే పెట్టి పిలిచాట, వాలి రా అన్నట్ట. సర్వేతే త్వరితం గత్వా కిష్కింధాం వాలినపురి, వాలి నగరమైనటువంటి కిష్కింధా నగరానికి వెళ్ళి సత్వరంగా వాలిని పిలుచుకురా, వాడిని పిలువు అన్న.